జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాలు, ఈ సింహరాశి వారి ప్రేమ ఫలితాలు 1వ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ జులై మాసమైనటువంటి 7వ నెలలో, అనగా ఆషాఢ మాసమైనటువంటి ఈ మాసంలో ఈ సింహరాశి కలిగినటువంటి ప్రేమికులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి అంశాలు ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి పరిస్థితులను అనుకూలిస్తాయి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయాలతో ఉండగలిగితే మానసికమైనటువంటి బాధలు కానీ కొంత ప్రశాంతతను కోల్పోయేటటువంటి సిచ్యువేషన్లు కానీ పడకుండా ఉండటానికి తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏమిటి, అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ వీడియో చూస్తున్నటువంటి వారు ప్రతి విషయాన్ని కూడా పూర్తిగా మీరు ఏదైతే మనం తెలియపరుస్తున్నటువంటి అంశాన్ని మీరు తెలుసుకోగలుగుతారో దాని వలన ఏదైతే ఈ మాసంలో మనకు పలానా ప్రమాదం జరుగుతుంది అని అనుకున్నప్పుడు దీన్ని తెలుసుకోవటం వల్ల అక్కడ ఆ ప్రమాదం నుంచి కొంతవరకు మీకు బయటపడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి చెప్పే ప్రతి అంశం కూడా కాస్త మనసుని శ్రద్ధగా పెట్టి వినగలిగితేనే నేను తెలియపరిచే అంశం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ మాసంలో ఈ సింహరాశి ప్రేమికులలో మొదటి అంశాన్ని మనం పరిశీలించినట్టయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి అంశంలో ఇరువురు ప్రేమికుల మధ్య, అంటే ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ అంటే ఈ టైం వరకు ఏదైతే ఇద్దరు ప్రేమికులు స్త్రీ పురుషుల మధ్య ప్రేమాభిమానంగా ఉంటున్నప్పటికీ ఒకరికి మధ్య ఒకరికి అన్యోన్యత అభిమానంగా ఎటువంటి సమస్య లేకుండా జీవిస్తున్న వారైనప్పటికీ కూడా ఈ టైంలో వారి ఇరువురు మధ్యన కొన్ని విడిపోయేటటువంటి సమస్యలు, విడతీసేటటువంటి వ్యక్తులు, ఇద్దరిని వేరు చేయటానికి చేసేటటువంటి కొన్ని ప్రయత్నాలు కొంతమంది మధ్య వాళ్ళ వలనో, స్నేహితుల వలనో, కుటుంబీకుల వలనో, కొంతమంది నరుల వలన ఇరువురు మధ్య కొన్ని విభేదాలు, సమస్యలు, చికాకులు జరిగేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో చాలా అధికంగా వారికి కనబడుతూ ఉన్నాయి.
దాని వలన వీరు కూడా ఇద్దరి మధ్య వ్యక్తిగతంగా చిన్న చిన్న విషయాలకి అనుమానాలు పడటం కానీ, అవతల వారు ఏదైనా చెప్పకపోతే దాన్ని అర్థం చేసుకొని మనం తెలుసుకోకుండా గట్టిగా అరవటము, ప్రతి విషయాన్ని అనుమానించటము, ప్రతి సందర్భంలో ఈ మాసం అంటే ఈ నెల ఏడో నెల గడిచేంత వరకు కూడా ఒక్కొక్క చిన్న చిన్న విషయాలే మీరిద్దరు విడిపోవడానికి చాలా పెద్దగా సమస్యలుగా తయారవుతాయి. అసలు ఏ సందర్భం లేకుండా అనవసరమైన విషయాల వలన కూడా విడిపోయే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. అలాంటి ఈ టైంలో మీరు ఇంకాస్త కొంతమంది మిమ్మల్ని విడతీయటానికి స్నేహితుల రూపంలోనూ మిమ్మల్ని విడతీసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవటానికి, మీ ప్రేమను విడగొట్టి వాళ్ళు ప్రేమగా అభిమానం చేసుకోవడానికి, లేదంటే కుటుంబంలో పెద్దవాళ్ళకి ఇష్టం లేకపోవటం వలన, కుటుంబ మధ్య వ్యక్తులు ఇష్టం లేకపోవటం వల్ల ఏదో ఒక విధంగా చెప్పుడు మాటలు చెప్పి మీ మనసుల్ని మార్చడానికి ఏ రూపంగానైనా కూడా ఇరువురు ప్రేమికుల మధ్య కొంత విడిపోయేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉండటం వలన దాన్ని బట్టి మీరు ఈ సమయకాలంలో ఎక్కడా కూడా మీ ఇద్దరి మధ్యలో కొంత మిస్అండర్స్టాండింగ్ జరిగింది సంబంధించినటువంటి ఏదైనా వ్యవహారాలు ఎదురైనప్పటికీ కూడా కొద్దిగా ఓపికగా ఉండాలి. ఒక పర్సన్ అవతల పర్సన్ నుంచి మీరు ప్రేమించిన వ్యక్తి నుంచి ఏదైనా సమస్య గొడవ ఎదురవుతుంది అనుకుంటే ఇప్పుడు మనం కూడా మాట్లాడటం వల్ల దూరం అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి అలాంటప్పుడు మనం మాట్లాడుకోకుండా సమస్యని పెరగనివ్వకుండా తగ్గి దాన్ని క్లియర్ చేసుకునేటువంటి మార్గం వైపున ఆలోచించి తెలివిగా అడుగు వేస్తూ నిర్ణయం కరెక్ట్గా తీసుకొని ముందుకు వెళ్ళగలిగితే ఇలాంటి సమస్య కూడా జరగకుండా ఉండే ప్రమాదం నుంచి బయటపడే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఏదేమైనా అనుమానం పడటం ఇరువురు ప్రేమికులను దూరం చేసేటటువంటి సందర్భాలు ఎదురవుతాయి కాబట్టి వాటికి తగిన జాగ్రత్తగా జీవించగలిగితే చాలా మంచిది. అది మొదటి అంశం. ఇక రెండో అంశంలో మాత్రము గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు ఈ మాసకాలంలో తిరిగి కలిసేటటువంటి పరిస్థితులు ఏదైనా ఉన్నాయి అనే దాని గురించి పరిశోధన చేసినట్టయితే మనకి ఈ సింహరాశి కలిగినటువంటి ప్రేమికులు గతంలో కొన్ని పరిస్థితుల వలన ఒకప్పుడు ప్రేమికులుగా ఉండి ప్రేమించుకున్నవారు అంటే ఒక 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, సంవత్సరము, 2 ఏళ్ళు, 3 ఏళ్ళ ప్రేమించుకొని ఉండి కుటుంబ పరిస్థితుల వలన లేదంటే చదువు కోసం వేరే స్థానాలకు వెళ్ళటం, ఉద్యోగం కోసం వేరే దేశాలకు వెళ్ళటము, లేదా ఉన్న ప్రాంతంలోనే కుటుంబీకుల వలన వేరే సంబంధాలు కుదరటం వలన వేరే పరిస్థితుల వలన పెద్దవాళ్ళ వలన ఏదైతే అనుకోకుండా విడిపోయినటువంటి వారు ఉంటారో తిరిగి వాళ్ళు కలుపుకునే ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం అనేది సమయకాలంలో అనుకూలంగా ఉండదు. కానీ కాకపోతే మాత్రం ఏ జరిగేటటువంటి మంచి ఏమిటంటే ఒకనొక సందర్భంలో కనీసం వాళ్ళతో మాట్లాడటానికి కానీ కనబడటానికి కానీ కలవటానికి కూడా ఇష్టపడినటువంటి వారు ఫోన్ చేయటం కానీ మాట్లాడటం కానీ కలవటం కానీ మూడిట్లో ఏదో ఒక అంశం మాత్రం తప్పకుండా వీరికి ఈ సమయకాలంలో జరుగుతుందని మాత్రం చెప్పవచ్చు.
అలాగే మీరు ప్రేమించినటువంటి వారిని మీ మనసులో ఉన్న ప్రేమని తెలియపరచడానికి ఈ సమయం అనేది సరైన సమయం కాదు. అంటే ఏదైతే మీరు ఒకరిని ఇష్టపడుతూ ఆ ఇష్టపడుతున్నటువంటి వారి మనసులో ఉన్న ప్రేమని వారికి తెలియపరిచి మీరంటే నాకు ఇష్టం అనే విషయాన్ని తెలియపరచడానికి ఈ సమయం అనుకూలంగా లేదు. కాబట్టి ఆ విషయాన్ని వైపున మీరు వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. అలాగే మీ ప్రేమని పెద్దవాళ్ళకు చెప్పి ఒప్పించేటటువంటి విషయంలో కూడా ఈ సమయకాలం మీరు ఆశించినటువంటి ఫలితం మీకు రాకపోవచ్చు. ఎందుకంటే జరుగుతున్నది ప్రస్తుతం ప్రజెంట్ కాలం ఈ ఆషాఢ మాస కాలంలో కుటుంబ వ్యవహారాలు, కుటుంబ పరిస్థితులు, బంధుమిత్రులతో కొన్ని కుటుంబ కార్య ప్రభావాలతో, తర్వాత ఇంట్లో కొన్ని శుభ సందర్భాలకు సంబంధించి శుభ కార్యక్రమాలకు సంబంధించి కొన్ని పనులు ముఖ్యంగా ముందుకు పోవు. కాబట్టి దానివల్ల భవిష్యత్తుకు సంబంధించిన ఏదైనా కార్యాచరణ మనం చేయాలనుకున్నా అది సౌఖ్యంగా జరగదు. కాబట్టి దాని వలన మీరు ఈ ప్రయత్న కాలంలో కొన్ని భవిష్యత్తుకు పునాదికి సంబంధించిన కార్యక్రమాలు చేయకుండా ఉండడం మంచిది. అలాగే కొంతమంది భార్యాభర్తల ప్రేమకు సంబంధించిన అంశాలలో కూడా ఒక్కొక్కరు వివాహమైన తర్వాత, వివాహమైన మొదట్లోనే కొంతమంది అత్తామామల వలనను, తోడబుట్టిన వాళ్ళ వలనను భార్యాభర్తల మధ్య వచ్చినటువంటి కొన్ని గొడవలు, అంటే ఆడబిడ్డలు పుట్టినింటిలో మెట్టినింటిలో కొంతమంది వ్యక్తులు సరిగా లేకపోవటం వలన, వాళ్ళ మనస్థితులు సరిగా లేకపోవటం వల్ల లేనిపోయిన కొన్ని చెప్పుడు మాటలు, లేనిపోయిన ప్రయత్నాలు, భార్యాభర్తలు కలవనివ్వకుండా కొన్ని చేసే చెడు ప్రభావాల వల్ల ఇలా దూరమై బాధపడేటటువంటి వారు కొంతమంది ఉంటే, కొంతమంది దగ్గర మెచ్యూరిటీ లేక, అవగాహన లేక ఒక 10% అలాగ తయారవుతే, మిగతా ఒక 75%లో చాలామంది భార్యాభర్తలు కూడా చెప్పుడు మాటలు, భర్తకు భార్యకి మధ్య చెప్పుడు మాటలు చెప్పి వాళ్ళిద్దరిని విడిచేసి విడగొట్టేటటువంటి ప్రయత్నాలు చేసినటువంటి కొన్ని ప్రభావాలు ఇరువురు జీవితాల్లో ఇంకొంతమంది వారి జీవితాల్లో రావటం వలన, లేదంటే వ్యక్తిగత కుటుంబంలో నాలుగు గోడల మధ్య ఉండాల్సినటువంటి వాళ్ళ జీవితాలు నలుగురిలో పెట్టుకోవటం వలన కొన్ని లోపాల వలన కొంతమందికి దగ్గర అవ్వటము, ఇంట్లో కుటుంబంలో పురుషుడు కూడా పరస్త్రీల వైపున తర్వాత కొన్ని చెడు అలవాట్లకు బానిస అవటము, లేదంటే కుటుంబంలో భార్యాభర్తలకు మధ్య సరిగ్గా అన్యోన్యత సక్రమంగా లేకపోవటము, వేరే వాళ్ళు వీరిని పరిపాలించేటటువంటి పరిస్థితి వేరే వాళ్ళ చేతికి వచ్చినప్పుడు అప్పుడు వీరు విడిపోయి ఒకరికొకరి సంబంధం లేకుండా దూరమైనా కూడా ఆ దూరమైనటువంటి వ్యక్తిని తిరిగి కుటుంబం కలుపుకోవాలని భర్తకైనా ఉంటుంది, లేకపోతే భార్యకైనా ఉంటుంది. ఇద్దరు కూడా ఎప్పుడు ఒకే టైంలో రాంగ్ స్టెప్ తీసుకోరు. ఒకవేళ భార్య రాంగ్ స్టెప్ తీసుకుంటే అయ్యో భర్తకి పిల్లలు కుటుంబం ఏం చేయాలని ఆలోచన ఉంటుంది. ఒకవేళ భర్తే రాంగ్ స్టెప్ తీసుకుంటే భార్యకు కుటుంబం పిల్లలు ఏమవుతారు ఏమిటన్న బాధ ఉంటుంది. ఇలా ఒకరు రాంగ్ దారిలో పోయి వాళ్ళు సంసారాన్ని కుటుంబాన్ని ఆగం చేస్తున్నా, ఒకరు కరెక్ట్ అయిన దారిలో ఉండి వాళ్ళని కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు చేస్తున్నా అవ్వకుండా ఏవైతే ఉన్నాయో అలాంటివి కోర్టుకు సంబంధించినవి కానీ, విడాకులు కానీ, గొడవలు కానీ, 10 మనుషుల్లో పెద్ద మనుషుల్లో ఏదైనా పంచాయతీగా మాట్లాడేది, నలుగురిలో ఏదైనా సెటిల్మెంట్గా మాట్లాడుకునేది, సరి చేసుకునేది, దాని గురించి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవనది ఏదైతే ఉందో అది ఈ సమయకాలంలో మీకు కొలిక్కి రావటము, ఆ సమస్యను సంబంధించినటువంటి సమస్య నుంచి బయటపడటము, తర్వాత ఎవరు మంచి ఎవరు చెడు అనేది ఆ నిజం అనేది నీటి మీద తేలుతూనే నిజానిజాలను తెలుసుకుని ఆ సందర్భాల నుంచి బయటపడి ఆ సంబంధించినటువంటి సమస్యల నుంచి పూర్తిగా అనుకూలంగా మారేటటువంటి యోగచరణ ఈ సమయకాలంలో ఈ రాశి వారికి తప్పకుండా జరుగుతూ ఉంది. కాబట్టి దానికి సంబంధించిన ఏదైనా పనులుండి అలాంటి అవకాశాలతో కొంతమంది మధ్య వ్యక్తులతో కానీ ఒక సహాయం చేయగలిగిన వ్యక్తుల ద్వారా వెళ్ళి ఆ సమస్యను సరిచేసుకునే ప్రయత్నాలు ఉంటే తప్పకుండా చేసుకోండి, మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ప్రేమికుల మధ్య, అంటే చాలామంది ప్రేమికులలో వయసుతో సంబంధం లేకోకుండా కొన్ని వివాహేతర సంబంధాలలో జరిగేటటువంటి ప్రేమలు ఒక రకమైతే, బతుకు తెరువు కోసమని గల్ఫ్ కంట్రీస్కి వెళ్తూ ఇతర దేశాలకు వెళ్తూ అక్కడ బతుకు తెరువులో కొన్ని పరిచయాలు ఏర్పడి వాళ్ళ వల్ల బాధపడేవి మరొక రకం. కొంతమంది యువత యువకులు అంటే పెళ్లి కాని వాళ్ళ దాంట్లో కానీ పెళ్లి కాని వాళ్ళలో కూడా కొంతమంది చదువుల కోసము ఉద్యోగాల కోసం అనేది పరాయి దేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడిన తర్వాత, అంటే వీరు పోయేదో ఒక పని మీద, తీరా ఆడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏర్పడేదో మరొక సమస్య. ఈ సమస్య వలన వచ్చిన భవిష్యత్తుకు సంబంధించిన విషయాన్ని పక్కకు పెట్టి ఈ సమస్య వలన మానసికంగా బాధపడుతూ ఏం చేయాలో తెలియనటువంటి వేదనలో ఏదైతే బాధపడుతూ ఉన్నటువంటి ఈ తరహా సంబంధించిన ప్రేమికులు కూడా మరికొన్నిట్లో ఈ గవర్నమెంట్ రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, తర్వాత IT రంగాల్లోనూ ఎక్కడైతే కొంత బంధుమిత్రులు వివాహ దగ్గర పరిచయమైనటువంటి ప్రేమల్లో వారితో కొద్ది తక్కువ సమయంలోనే ప్రేమల్లో పడటము, తీరా పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకొని వాళ్ళు ప్రేమించేంత వరకేమో అన్ని విధాలుగా నచ్చచెప్పి వాళ్ళని బలవంతంగా ఒప్పించో లేకపోతే ఇష్టపడో వాళ్ళు ఇష్టపడేదాకా ఎంటపడి అన్ని విధాలుగా అనుకూలంగా మారి ఉండటం, తీరా ఇష్టపడి అన్ని విధాలుగా వారితో సహజీవనము స్నేహము అన్నీ చేసిన తర్వాత వివాహ విషయానికి వచ్చేసరికి ఆ రోజు రాని అడ్డంకులు కుటుంబంలో పెద్దవాళ్ళు ఒప్పుకోలేదని, నానమ్మ ఒప్పుకోలేదని, బామ్మ ఒప్పుకోలేదని, ఆ అమ్మ ఒప్పుకోలేదు, ఈ అమ్మ ఒప్పుకోలేదని ఇలా లేనిపోయినవన్నీ చెప్పి వారి నుంచి దూరం అయిపోయి వాళ్ళని ఎలాగైతే బాధ పెట్టి తర్వాత వాళ్ళు వాళ్ళ చేతిలో మోసపోయామని వేదనతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సత్యంగా ఈ ఆషాఢ మాస కార్యంలో ఈ 7వ నెల జూలై మాసంలో మీకు మీ సమస్యని మీరే పరిష్కరించుకోదగినటువంటి రీతిలో మీకు ఒక సమాధానం తప్పకుండా దొరికేటటువంటి మార్గం ఈ సమయకాలంలో మీకు అందుతుంది. ఆ రోజు ఏదైతే మీరు ఒంటరిగా వారి చేతిలో చెప్పిన మాటకు విని నష్టపోవాల్సి వచ్చిందో, ఈరోజు మీరు స్వతహాగా నిర్ణయాలు తీసుకొని మీ సమస్య నుంచి మీరు బయటపడడానికి కావలసిన సమాధానము, ఆ ప్రశ్నకు కావలసిన మార్గము ఏదైతే ఆ సమస్యల నుంచి మీరు మానసికంగా ఆందోళన పడుతూ ఎన్ని ఫోన్లు చేసినా ఎత్తగా వారి నుంచి వేదన పడుతూ మానసికమైన టెన్షన్లో దిగులుతో ఎలాగా కూడా తల్లిదండ్రులకు చెప్పుకోలేము, బయట వాళ్ళకు చెప్పుకోలేము, బంధుమిత్రులకు చెప్పుకోలేము, ఆ విధమైనటువంటి బాధ దుఃఖంతో మానసికంగా వేడుస్తూ వేదన పడుతున్నటువంటి బాధ నుండి మీకు మీరుగా బయటపడేటటువంటి దారి, అంటే ఎవరైతే తమకు తముగా లోయలో పడతారో వారు వారుగానే బయటకు ఎక్కితేనే దానికి మళ్ళీ రియలైజ్ అవ్వగలుగుతారు, ఇంకోసారి ఆ సమస్యలు పడకుండా ఉంటారు. కాబట్టి అలాంటి సమస్య నుంచి బయటపడేదానికి ఆ సమస్యకు సరైనటువంటి మార్గం చేసుకొని మళ్ళీ దాన్ని తిరిగి కలుపుకోవడానికైనా ఆ సమస్య నుంచి బయటపడటానికి తగిన మార్గము ఈ సమయంలో మీకు తప్పకుండా జరుగుతుందని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే కొంతమంది ప్రేమికుల్లో కూడా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, చాలామంది ప్రేమించుకుంటున్నారు కదా అని చెప్పి 24 గంటలు ఫోన్లు చేయటము, మెసేజ్లు పెడతాము, పదే పదేగా ఫోన్లు మాట్లాడుకోవటము, పదే పదేగా 24 గంటలు ఒకే రకంగా గంటల తరబడి ఫోన్లు మాట్లాడుతూ ఈ తరహా పనులన్నీ కూడా ఈ సమయంలో ఏమవుతాయంటే మీరు విడిపోవడానికి కారణాలు అవుతాయి. ఎందుకంటే అప్పుడప్పుడు మాట్లాడుకుంటే అది కొంత ప్రేమ ఉంటుంది, కానీ 24 గంటలు మాట్లాడుకుంటుంది అంటే మాట్లాడుకోవడానికి ఏముంటుందో తెలియక అనవసరమైన విషయాల వలన సమస్యలు వచ్చి విడిపోయే ప్రమాదాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా విసిగించడం, టార్చర్ పెట్టడం, ఒకరిని ఒకరు ఫోన్లు తరచూ చేసుకోవడం కూడా ఈ సమయంలో ఈ రాశి కలిగిన వారికి మంచిది కాదు. అది కూడా మీరు కాస్త గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ సంబంధించినటువంటి సమస్యలంతా చాలామంది ఈ రాశి కలిగిన వారు మాకు చాలా కాలంగా కొంతమంది ఎంతోమంది ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చి కలిసి వాళ్ళ సమస్యని తెలియపరుచుకొని దానికి సంబంధించిన తగు పరిష్కారం పొంది వెళ్ళి ప్రశాంతంగా జీవిస్తున్న వాళ్ళు చూస్తున్నాం. కానీ కొంతమంది ఏంటంటే కామెంట్స్లో అడుగుతున్నారు, కామెంట్స్లో పెడుతున్నారు పలానా సమస్యని. కానీ మనకి ఏదైనా అనారోగ్యం బాగోలేనప్పుడు ఎలాగైతే మనకు అది ఏదైనా ఒంట్లో ఫీవర్ వస్తే అది ఏమిటి ఏందని ఎలాగైతే చెకప్ చేయించుకొని తగిన మెడిసిన్ వాళ్ళు తగ్గించుకుంటామో, ఏదైనా ఒక సమస్య మనకు ఎదురైనప్పుడు అది మన చేతగాని తనము కాకనో, మనం ఎంత కష్టపడినా అది తీరకను, మన చేతిలో లేకనో, ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నా అది అవతల వారి వలన వేరే రకమైనటువంటి సమస్యల ద్వారా మన మీదకు వస్తుంది అని అనిపించినప్పుడు కొన్నిటిని మనం తెలివితో చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, మాయతో చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, కొన్నిటిని మంత్రంతో చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. అలాగే ఏదైనా ఒక సమస్య మిమ్మల్ని వెంబడిస్తూ దానివల్ల మీరు బయటపడకుండా ఇబ్బంది పడుతూ ఉంటే దాని గురించి బాధపడి సమస్తం కోల్పోయి మనశ్శాంతి కోల్పోయి లైఫ్ని ఫ్యూచర్ని మొత్తాన్ని రిస్కులో పెట్టడం కన్నా తెలివిగా దాన్ని ఫైండ్ అవుట్ చేసి సమస్యని తగు పరిష్కారం చేసుకొని ఆ సమస్యని పూర్తిగా మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. కాబట్టి మీరు కామెంట్స్లో ఏదైనా అడగదలుచుకుంటే కామెంట్స్లో కాకుండా ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీరు కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్ కాల్ ద్వారా మీరు కన్సిడర్ చేయగలిగినట్టుగైతే మీ సమస్యకు పూర్తిగా కొన్ని రోజుల్లోనే శాశ్వత పరిష్కారం జరుగుతుంది. దూరం ఉన్నటువంటి వాళ్ళేమో 2 రోజులు ముందుగా అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రతిరోజు కూడా మేము 9 నుంచి 10 అపాయింట్మెంట్స్ మాత్రమే పరిశీలన చేస్తున్నాం, మాకు టైం ఎక్కువ సరిపోకపోవడం వల్ల. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా మీరు సంప్రదించవచ్చు. అలాగే మేము చెప్పేటటువంటి ఎన్నో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను తర్వాత మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము తెలియపరిచే ప్రతి విషయం కూడా మీకు పూర్తిగా తెలియడానికి వీలుంటుంది. కాబట్టి ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు SRINIVASA RAJU గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన SRINIVASA RAJU గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన SRINIVASA RAJU గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, SRINIVASA RAJU గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.